Hello friends, welcome to G R Vlogs. ఈరోజు పల్లీ చట్నీ అండ్ టమాటా కారం దోశ కోసం ఎలా చేసుకుంటాం. ఫస్ట్ వెల్లుల్లిపాయలు ఒలుచుకొని సపరేట్, పచ్చిమిరపకాయలు ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకోవాలి. అండ్ కొద్దిగా చింతపండు తీసుకొని ఒక కప్పు, కొద్దిగా మనకు సరిపడేంత సాల్ట్ మరియు ఒక కప్పు తీసుకొని అందులో పల్లీలు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ముందుగా తీసుకున్న పల్లీలు వేయించుకొని తీసుకుందాం. పల్లీలు పక్కకి వేయించుకున్న పల్లీలు పక్కకి తీసి పెట్టుకునేసి ఆ కడాయిలోనే కొద్ది ఒక టూ స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు బాగా వేయింపుకోవాలి. సో బాగా వేపిన తర్వాత పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడు అన్నీ పక్కన పెట్టుకునేసి సో మిక్సీ జార్ తీసుకుని అందులో పల్లీలు, వేయించుకున్న పల్లీలు మరియు వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి, ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుని అలాగే మనం పక్కన తీసి పెట్టుకున్న చింతపండులు అందులో వేసుకునేసి మనకు రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని అన్నీ ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టుకునేద్దాం. మిక్సీ ఇట్లా పప్పుగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని సో మనకి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటా చట్నీకి, టమాటా కారంకి ఏమేమి కావాలో చూద్దాం. ఫైవ్ టమాటాస్, ఐదు టమాటాలు తీసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకుందాం.
అందులో ఉల్లిపాయ ఒకటి తీసుకుందాం అండ్ కొన్ని ఎండుమిర్చి అండ్ మళ్ళీ కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుందాం. టమాటాలు కట్ చేసుకొని టమాటాలని ముక్కలుగా సమాన ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. కొందరు టమాటా ఉల్లిపాయలు అన్నీ ముందుగా వేయించుకొని చేస్తారు. సో నేను ఇక్కడ డైరెక్ట్ ఫస్ట్ అన్నీ కట్ చేసుకొని ఆనియన్ పీల్ చేసి కట్ చేసుకొని పెట్టుకుందాం. ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర, నాలుగు కరివేపాకు రెబ్బలు పెట్టుకుందాం. సో ఇప్పుడు ఈ కట్ చేసుకున్నవన్నీ మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకుందాం.
ఇందులోకి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టుకునేద్దాం. మిక్సీలో గ్రైండ్ చేసుకునేస్తే ఫైన్ పేస్ట్. సో ఇందులో వాటర్ యాడ్ చేయనక్కర్లేదు. సో టమాటాల గుజ్జే సరే, టమాటాలో వచ్చే గుజ్జే సరిపోద్ది. సో ఇది ఫైన్ పేస్ట్గా రుబ్బుకు మిక్సీ జార్ పట్టుకునేసి, సో ఇప్పుడు స్టవ్ మీ స్టవ్ స్టవ్ అంటించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకునేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. సో కరివేపాకు బాగా వేయించి అది బాగా చిట్లిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పల్పుని అందులో వేసేద్దాం. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు బాగా వేగించాలి. సో ఇది టమాటా మనం పచ్చి టమాటా ఉల్లిపాయలు అట్లే డైరెక్ట్ వేసుకున్నాం కాబట్టి సో ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకునేస్తే మనకు కావాల్సిన టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దోశ. సో మనం పల్లీ చట్నీ టమాటా తీసుకున్నాం కదా, అట్లా మనకి దోశ పిండి దోశ చేసి అలా దోశ వేసుకొని చూద్దాం. సో కొద్దిగా పిండి తీసుకొని అందులో కొద్దిగా సోడా పొడి, మనకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని పిండి కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన దోశ పైన పెట్టుకునేసి దోశ వేస్తాం.
ఇప్పుడు దోశ తిప్పేసి దోశ రెండు వైపులా బాగా కాలింది. ఇప్పుడు తిప్పి ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
క్యాబోడు ఫోన్.
అంతే, సింపుల్. దోశలోకి పల్లీ చట్నీ, టమాటా కారం ready. Thank you for watching. Please subscribe G R Veda Vlogs for more.